హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, మన బాబాగారి సందేశం, తల్లి ఈరోజు నీకోసమే మంచి శుభవార్త తీసుకొచ్చానమ్మా. వీటిలో ఒక నెంబర్ తాకు. నువ్వు ఎటువంటి ఆందోళన చెందుతున్నావో, నువ్వు ఎటువంటి బాధపడుతున్నావో చెప్తాను తల్లి అని మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు ఇలా చెప్తున్నారో ఆయన మాటలో తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. తన్మేలు చూసారు కానీ 4 నెంబర్స్ ఉన్నాయి కదా, మీరైతే ఒక నెంబర్ అనుకోండి. మీకు అంతా మంచి జరగాలని మనసులో కోరుకుంటూ ఒక నెంబర్ తాకండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఒకటో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పుడు నువ్వు చాలా పెద్ద సమస్యతోటి బాధపడుతున్నావు. నీ మనసంతా కూడా ఆందోళనగా, గందరగోళంగా ఉంది తల్లి. చాలా బాధపడుతున్నావు కదా, చాలా ఇబ్బంది పడుతున్నావు. ఈ గండం నుంచి ఎలా బయటపడాలి బాబా అని నువ్వు నన్ను అడుగుతున్నావు. ప్రతి క్షణం కూడా నువ్వు నన్ను కోరుకుంటున్నావు. బాబా, ఈ కష్టాన్ని తొలగించు, ఈ సమస్య నుంచి, ఈ గండం నుంచి నన్ను బయటపడే ఈ తండ్రి అని నన్ను ఎంతగానో అడుగుతున్నావమ్మా. నువ్వు పడుతున్న బాధ నా మనసుకు చేరింది తల్లి. నువ్వు పిలిచే పిలుపులో నా చెవులకు చేరాయి తల్లి. ఇప్పటి వరకు నువ్వు అడిగిన దానికి నేను సహాయం చేయలేకపోయానమ్మా. ఎందుకంటే నీ జాతక దోషాల వల్ల ఎన్ని రోజులు నువ్వు అడిగిన దానికి, నీ కష్టం తీర్చడానికి నేను సహాయం చేయలేకపోయానమ్మా. కానీ ఈ రోజుతో నీ కష్టకాలం తీరిపోయిందమ్మా. ఈరోజు నీకు సహాయం చేయడానికి నీ ఇంటికి వస్తున్నాను తల్లి. నువ్వు గమనించుకో, ఏదో ఒక రూపంలో నీ ఇంటికి వచ్చి సహాయం చేస్తాను తల్లి. నీ కష్టాలన్నీ కూడా గాలికి దుమ్ము ఎలా కొట్టుకుంటుందో నీ కష్టాలన్నీ కూడా అలా కొట్టుకుపోతాయి తల్లి. సంతోషాలు వస్తాయి. పువ్వులు ఎలా విరబూస్తాయో నీ జీవితంలో ఆనందం, సంతోషం అలా వస్తాయి తల్లి. నువ్వు ఇకపై ఎటువంటి బాధ పడవద్దు, కన్నీరు పెట్టుకోవద్దు, మొరపెట్టుకోవద్దు, నీ బాధని ఎవరికి చెప్పుకోవద్దు. ఒకటే గుర్తు పెట్టుకో, నా బాబా తండ్రి వస్తున్నారు, నాకు సహాయం చేయడానికి మాత్రమే వస్తున్నారు. కాబట్టి నేను ఎటువంటి ఆందోళన చెందకూడదు, ధైర్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. నా బాబా తండ్రి నాకు సహాయం చేస్తారు అని ధైర్యంగా ఉండు తల్లి. నీ జీవితం అంతా కూడా సంతోషమయం చేస్తాను. నీ కష్టాలన్నీ కూడా నీ జీవితంలో నుంచి తొలగిస్తాను తల్లి. ఈ కష్టాన్ని తలుచుకొని ప్రతి క్షణం కూడా నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా గడపలేకపోతున్నావమ్మా. ఇక ఆ కష్టాల గురించి వదిలేసే తల్లి, నేను చూసుకుంటానమ్మా. నీ కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడుపు అనితే ఒకటో నెంబర్ తాకిన వారి గురించి అయితే బాబా గారు చెప్తున్నారండి. ఇప్పుడు రెండో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, బంధం దూరమైంది అని బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు ఎంతగానో ఇష్టపడిన వ్యక్తి నిన్ను మోసం చేసి నీ మాటకు విలువ ఇవ్వకుండా వెళ్ళిపోయాడు అని ఎంతగానో బాధపడుతున్నావు కదమ్మా. నిన్ను నమ్మించాడు, మాట ఇచ్చాడు, కానీ మాట తప్పాడు అని బాధపడుతున్నావు కదా తల్లి. బాధపడకు తల్లి, అంతా నా మంచికే అనుకో. ఏది చేసినా బాబాగారు నా మంచి కోసమే చేశారు అని అనుకో. ఎందుకంటే అంతా నాకు తెలుసమ్మా. నా బిడ్డకి ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో అంతా కూడా నాకు తెలిసిపో తల్లి. మంచిదైతే తప్పకుండా తిరిగి వస్తుంది, చెడ్డదైతే నీకు అది దూరం అవుతుంది. ఇది ఒకటే నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. నీకు దక్కేదైతే నీకు దక్కుతుంది అని సూచనలు ఇస్తాం కదా తల్లి. నీకు దక్కలేదు అంటే నీకు దక్కదు అని సూచనలు ఇస్తాను. ఇది గుర్తుపెట్టుకొని మసులుకో అమ్మ. అంతేకాని బాధపడుతూ కూర్చోవద్దు. అలాగే భర్త మాటలు వినడం లేదని, మందు తాగుతున్నాడు అని, పిల్లల్ని కుటుంబాన్ని సరిగ్గా చూసుకోవటం లేదని ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. నీ భర్తలో మార్పు రావాలని ఎదురు చూస్తున్నావు కదా. ఎంత సహనశీలివి తల్లి నువ్వు. అలాంటి నిన్ను ఇంత బాధ పెడుతున్నారమ్మా. నువ్వు నా బిడ్డవు కాబట్టి ఎంతో ఓర్పుతోటి సహనంతో కాలాన్ని గడుపుతున్నావు తల్లి. ఎప్పటికైనా మార్పు వస్తుంది, నన్ను నా బిడ్డల్ని బాగా చూసుకుంటాడు అని ఎదురు చూస్తున్నావు కదమ్మా. ఇంకో తప్పకుండా తనలో మంచి మార్పు తీసుకొస్తానమ్మా. ఆ మందు అనేది మానేసి నిన్ను, నీ పిల్లాన్ని, పిల్లల్ని బాగా చూసుకునేలా చేస్తాను తల్లి. అతనిలో ఉన్న చెడు అలవాట్లను తీసేసి కుటుంబం పట్ల మంచి బాధ్యతగా ఉండేలాగా నేను తయారు చేస్తానమ్మా. అతనిలో మంచి మార్పు తీసుకొస్తాను. అతనిలో మంచి బుద్ధి అనేది కలుగుతుంది తల్లి. నువ్వు ఏమాత్రం కూడా అధైర్యపడవద్దు. అతనిలో వచ్చిన మార్పును చూసి నువ్వు ఎంతో సంతోషపడతావు తల్లి. నాకు ఆ బార్వా మీద మాట ఇచ్చినట్టుగా చేశాడు, అంతా మంచిగా చేశాడు, నా జీవితం అయిపోయింది అని అనుకున్నాను. కానీ బాబా గారు మళ్ళీ నా జీవితాన్ని నిలబెట్టిన ఆ జీవితంలో వెలుగు నింపారు అని నువ్వే అనుకుంటావు తల్లి. కొంచెం ఓపిక పట్టు తల్లి. నువ్వు కోరుకున్నట్లుగానే అంతా మంచిగా జరుగుతుంది అనైతే రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ నువ్వు చదువుల్లో మంచిగా రాణించాలంటే అని ఎదురు చూస్తున్నావు కదా, ఉద్యోగం మర్చి రావాలని ఎదురు చూస్తున్నావు. కానీ నువ్వు ఎదురు చూసే చూపు మంచి ర్యాంక్ అయినా సరే, మంచి ఉద్యోగమైనా సరే, మంచి ప్రమోషన్ అయినా సరే, ఏదైనా సరే నువ్వు కోరింది నీ కాళ్ళ దగ్గర పెడతాను తల్లి. ఎందుకంటే నువ్వు ఎంతో విజ్ఞానంతో చదువుకున్నావు, మంచి ప్రయోజకురాలు అయ్యావు. నువ్వు చదివిన చదువుకి మంచి ఉద్యోగం ఇస్తానమ్మా. నువ్వు ఎందులో అయితే సీటు రావాలని కోరుకున్నావో అందులో నీకు సీటు వచ్చేలా నేను చేస్తానమ్మా. నీ ప్రయత్నంలో ఏమాత్రం కూడా కొంచెం తల్లి. ఎందుకంటే నువ్వు ప్రయత్నిస్తేనే కదా నీకు ఫలితం వచ్చేది. నువ్వు ప్రయత్నించిన దానికి ఫలితం అయితే వచ్చేలా నేను చేస్తాను తల్లి. నీకు ఏది మంచి జరుగుతుందో నాకు తెలుసు. నీకు ఏది ఇవ్వాలో నాకు తెలుసు. ఏది ఇస్తే నువ్వు సంతోషంగా ఉంటావో అదే ఇస్తాను. నువ్వు ధైర్యంగా ఉండమ్మా. ఎంతో ఆనందంగా గడుపుతావు నీ జీవితాన్ని. నీలో ఉన్నది ఒకే ఒక లోపం, అదేమిటి అంటే ప్రతి చిన్న విషయానికి కూడా కంగారు పడిపోతుంటావు, జరగదేమో అని భయపడిపోతుంటావు, ఆందోళన పడిపోతుంటావు. ఆ లోపాన్ని తీసేసి తల్లి నమ్మకంగా ప్రయత్నం చెయ్యి. ఏది చేసినా సరే ఇది జరుగుతుంది, బాబా నాకు సహాయం చేస్తారు అనే నమ్మకంతో చేయి తల్లి. అది అప్పుడు నీకు ఎందుకు అట్లా ఇష్టానమ్మగా ఎందుకు నా బిడ్డ అడిగితే ఎందుకు ఇయ్యవు చెప్పు తల్లి. నువ్వు ధైర్యంగా ఫలించు, మంచి ఫలితాన్ని నీకు అందిస్తాను. నువ్వు ఏమాత్రం కూడా డీలా పడకు, నీకంతా మంచి జరుగుతుందని అయితే మన బాబా గారు మూడో నెంబర్ తాకిన వారి చేత ఖచ్చితంగా ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు నాలుగో నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పుడు నాలుగో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, చాలా ఆర్థిక ఇబ్బందులతోటి ఇబ్బంది పడుతున్నావు కదమ్మా. ఎక్కువగా అప్పుల బాలేదు, పీకల్లోకి అప్పులతోకి చిక్కుపోయారు. ఈ అప్పులు ఎలా తీరుతాయని బాధపడుతున్నావు. ఆర్థికంగా లాభాలు లేక, చేసే ఉద్యోగంలో ఎదుగుదల లేక చాలా అప్పుల్లోకి కూరుకుపోయావమ్మా. ఆ అప్పులు ఎలా తీరుతాయా అని బాధపడుతున్నావు. ఆర్థికంగా నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావమ్మా. ఇంట్లో పిల్లల్ని నువ్వు సరిగ్గా చూసుకోలేక, వారికి సరైనది పెట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నావు. రోజంతా కష్టపడుతున్నా కానీ ఆ కష్టానికి తగిన ఫలితం లేదు అని బాధపడుతున్నావు తల్లి. నీ బాధ నాతో చెప్పుకుంటున్నావమ్మా. నువ్వు చెప్పుకున్న నీ ప్రార్థన నాకు వినబడింది తల్లి. నీ ప్రార్థన నాకు బాధల దగ్గర పెట్టావు కదమ్మా. ఇక నీపై చూసుకుంటాను తల్లి. నీకు అనుకోకుండా ధనాదాయం కలుగుతుంది. నీ అప్పులన్నీ తీరిపోతాయి. నీ కోరికలన్నీ తీరుతాయి. నువ్వు ఏది అనుకున్నా అది జరుగుతుంది. నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది తల్లి. నీ జీవితం అంతా కూడా ఆనందమయమవుతుందమ్మా. సంతోషంగా ఉండు తల్లి. అలాగే ఇష్టమైన వ్యక్తి కోసం ఎదురు చూస్తున్న నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఇష్టపడిన వ్యక్తి తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ వస్తాడమ్మా. అతడిలో మంచి మార్పు తీసుకొచ్చి నీ దగ్గరికి వచ్చేలా చేస్తానమ్మా. నువ్వేమాత్రం కూడా దిగులు చెందవకు.
సంతానం కోసం ఎదురు చూస్తున్న నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వేమాత్రం కూడా దిగులు పడకమ్మా. నీకు చక్కగా మంచి సంతానం కలుగుతుంది. సంతానం కలగదేమో అని కలుగుతుంది. ఎదుటివారి మాటలకి బాధపడక అట్లా కూర్చున్న లోకం తీరే అంత తల్లి. సంతానం లేకపోతే ఇరుగు పొరుగు మాట్లాడే మాటలు సూదులతో గుచ్చినట్టుగా ఉంటాయి తల్లి. కానీ నువ్వు కొంచెం మార్చుకో అమ్మా. నీ బాధకి 1000 రెట్ల సంతోషాన్ని నేను అందిస్తాను తల్లి. నువ్వు ఏమాత్రం కూడా అధైర్యపడకు. నీకు మంచి సంతానం కలుగుతుంది. నీ ఇంట్లో పసిపాపలు తిరుగుతారు. నువ్వు సంతోషంగా ఉంటావు. నేను చెప్తున్నాను కదమ్మా, నీ బాబా వరకు సత్యవాక్కు తల్లి. బాబా ఎప్పుడు కూడా అబద్ధం చెప్పడు. ఆలస్యం అవుతుందేమో కానీ జరగదు అనే మాట ఉండదు తల్లి. కాబట్టి తల్లి నువ్వు ధైర్యంగా ఉండు. కంటి నిండా నిద్రపో, కడుపు నిండా తిను తల్లి. సరైన తిండి తినగి కంటి నిండా నిద్రపోయి ఎలానో అయింది. అలా ఉంటే ఎలా చెప్పు తల్లి. రేపు నీకు సంతానం కలిగాక వాళ్ళను నువ్వు చూసుకోవాలి కదమ్మా. వాళ్ళ ఆలన పాలన నువ్వే చూసుకోవాలి కదా తల్లి. కాబట్టి నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. నువ్వు ఆరోగ్యంగా ఉండాలి అంటే కడుపు నిండా తినాలి, కంటి నిండా నిద్రపోవాలి. ఎవరు మాటలు పట్టించుకోవద్దు. ఎవరు ఏమన్నా సరే బాబా ఉన్నారులే, బాబా చూసుకుంటారులే అని నువ్వు కామ్గా ఉండు తల్లి. మరి నా మాట మీద నమ్మకం ఉందిగా తల్లి, సంతోషంగా ఉంటావు. పిల్ల పాపలతోటి నీ కుటుంబంతో ఆనందంగా గడుపుతావు తల్లి. ధైర్యంగా సంతోషంగా ఉండు అని మన బాబా గారు 4 నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజైతే బాబా గారు 4 నెంబర్లు తాకిన వారి గురించి కూడా చక్కటి సందేశం అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే శ్రద్ధ సబూరని కామెంట్ చేయండి. మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి అంతా కూడా మంచిగా జరగాలని చెప్పేసి నువ్వెంతో సంతోషపడతావు తల్లి. నాకు నా బాబా మాట ఇచ్చినట్టుగానే చేశారు, అంతా కూడా మంచిగా చేశాడు. నా జీవితం ఇంకా అయిపోయింది అని అనుకున్నాను, కానీ బాబా మళ్ళీ నా జీవితాన్ని నిలబెట్టి నా జీవితంలో.